హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే మళ్ళీ వచ్చిన. ఏం చేస్తున్నారు మీరైతే? ఇగో నేనైతే మా కాకర తోటకు వచ్చేసిన. కాకర చెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇది చిక్కుడు తీగ. ఇదిగో చూడండి కాకరకాయలు. ఇదిగో చూడండి కాకరకాయలు అయితే కాస్తున్నాయి చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే పడినాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు చిన్న చిన్న వచ్చి ఖరాబ్ అయినాయి, ఇప్పుడైతే పడినాయి. నేనైతే ఇట్లా కట్టలేసాను ఫ్రెండ్స్, తీగ వాడుతుందని. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ కాకరకాయలు అయితే చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇదైతే ఆందం చెట్టు ఫ్రెండ్స్, మొన్న చూపించాను కదా, ఇలా పైకి అయితే వెళ్తుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి కాకర తీగ అయితే జామ చెట్టు పైనకైతే ఎక్కుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి కాకరకాయ, చిక్కుడు చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే తీగ వాడుతుందని చెప్పి నేనైతే కట్టలేసాను ఫ్రెండ్స్ కష్టపడి. చూస్తున్నారా? ఇదిగో చూడండి ఫ్రెండ్స్ మా తోట అయితే చెట్ల పచ్చిమిర్చి చెట్టు చూస్తున్నారా? ఇదైతే కరివేపాకు చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇది గుమ్మడి చెట్టు, పైకి అయితే ఎక్కిస్తున్నా ఫ్రెండ్స్ చెట్టు పైకి, ఇక్కడ పైన వరకు వెళ్ళింది. ఇగో ఈ చెట్టు అయితే సత్యనారాయణ స్వామికి అయితే వాడతారు ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇంకో సొరకాయ చెట్టు, అందంకాయ చెట్టు ఇలా పైనకైతే ఎక్కిస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఎందుకంటే కాయలు వచ్చిన తర్వాత వెయిట్కి ఆగలేదు కదా, అందుకని చెట్టు పైనకైతే ఎక్కిస్తున్నాను. ఇగో కాకర చెట్టు అయితే చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇట్లయితే జాలి ఉంది, జాలికి ఇక్కడ 2-3 తీగలు ఉన్నాయి కదా, ఆందేము, కాకరకాయ, చిక్కుడు ఇవన్నీ అయితే పట్టవని చెప్పి జామ చెట్టు పైకి అయితే ఎక్కిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి అదైతే గుమ్మడి చెట్టు, ఇది కాకరకాయ చెట్టు, ఇక్కడ చిక్కుడు చెట్టు, కాకర చెట్టు కూడా ఎక్కింది ఫ్రెండ్స్ పైకి అయితే. ఇదిగోండి కాకరకాయ చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇలా అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, ఇలా అయితే వచ్చి ఖరాబ్ అవుతున్నాయి. ఇదిగోండి చూస్తున్నారా ఫ్రెండ్స్? అట్లా చాలా కాయలు తెంపేసాను ఫ్రెండ్స్. ఇంకా చిక్కుడు చెట్టు ఇక్కడ వస్తుంది ఫ్రెండ్స్, తీగ నుంచి బయటకు వచ్చేసింది. ఇక్కడ చాందంకాయ చెట్టు పైకి పోతుంది చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా కాకర చెట్టు ఇగో ఎక్కడ వరకు వెళ్తుందో ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే సన్నజాజి చెట్టు, ఇది కూడా సన్నజాజి చెట్టే. మొన్న ఫ్లవర్ పెట్టాను కదా ఫ్రెండ్స్, ఇది గులాబీ చెట్టు ఇదైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఎలా ఉంది మా తోట కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ మరి.